హలో ఫ్రెండ్స్, యాంకర్ నేహా చౌదరి అందరికీ కాకపోయినా కొందరికి అయితే ఇప్పటికీ గుర్తుండే ఉంటుంది. అప్పట్లో తన యాంకరింగ్తో ఎంతోమంది ప్రేక్షక హృదయాలను గెలుచుకుంది. అలాగే ఈమె ఒక జిమ్ ట్రైనర్గా అలాగే యోగా టీచర్గా కూడా అందరికీ తెలుసు. అలాగే స్పోర్ట్స్ యాంకర్గా కూడా నేహా అయితే తనకంటూ ప్రత్యేక గుర్తింపునైతే తెచ్చుకుంది. అలాగే నేహా బిగ్ బాస్ 6కి వెళ్ళి 2-3 వారాలలోనే ఎలిమినేట్ అయ్యి చాలా ఎమోషనల్ అయిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇదిలా ఉండగా తాను బిగ్ బాస్లో ఉన్నప్పుడు అయితే తన బాయ్ ఫ్రెండ్ గురించి ఎంతో గొప్పగా చెప్పుకొనే వచ్చింది. బిగ్ బాస్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత నేనైతే మ్యారేజ్ చేసుకోబోతున్నాను, నా మ్యారేజ్కి మీ అందరూ ఖచ్చితంగా రావాలి అంటూ చాలా హ్యాపీగా నేహా చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత నేహా తను చెప్పినట్టుగానే తన లాంగ్ టర్మ్ బాయ్ ఫ్రెండ్ అయితే పెళ్లి చేసుకోవడం జరిగింది. మాది 15 సంవత్సరాల ప్రేమ, నేను పెద్దలని ఎదురించి అలాగే వాళ్ళని ఒప్పించి అయితే ఫైనల్గా పెళ్ళి అయితే చేసుకున్నాను, నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ నేహా అయితే అప్పట్లో ఎమోషనల్ అయిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత తన భర్తతో కలిసి జర్మనీ అయితే వెళ్ళిపోవడం జరిగింది. అక్కడే ఇంకా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా అలాగే తన ఇన్స్టాగ్రామ్ ద్వారా తన ఫ్యాన్స్తో ఎప్పుడూ టచ్లోనే ఉండేది. అలాగే తన భర్తతో కలిసి వీడియోస్ కూడా చేసి పెట్టేది. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ ఉన్న పలంగా నేహా అయితే తన ఇన్స్టాగ్రామ్ నుంచి తన భర్తతో ఉన్న ఫోటోలన్నీ డిలీట్ చేయగా ఇది చూసిన వారంతా కూడా బహుశా ఇద్దరు విడాకులు తీసుకున్నారేమో, అందుకనే నేహా అయితే తన పెళ్లి ఫోటోలు తన భర్తతో దిగిన ఫోటోలన్నీ డిలీట్ అయితే చేసేసింది. అలాగే నేహా చాలా రోజుల నుంచి ఇండియాలోనే ఉండడంతో ఇంకా ఇదైతే చాలామంది కన్ఫర్మ్ అయితే చేసుకున్నారు. మరి అఫీషియల్గా నేహా ఎప్పుడు దీన్ని చెప్తుందా అంటూ తన ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ 15 సంవత్సరాలు ప్రేమించుకొని పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకొని ఇలా సడన్గా విడిపోవడం ఏమీ బాలేదు, మీ ఇద్దరు మళ్ళీ కలవాలి అంటూ వీళ్ళ ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేసేసేయండి.